హలో అండి, చాలా సుతిమెత్తని పనీర్ని ఎలా చేసుకోవాలి, ఎంత మెత్తగా వస్తుంది, ఎలా చేస్తే వస్తుంది, మన ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూద్దాం. చాలా ఈజీ అండి, అలాగే భలే టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మన ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి చాలా మెత్తగా ఉంటుంది. ముందుగా ఒక గిన్నె తీసుకుని నేనైతే లీటర్న్నర పాలు అలా పోస్తున్నాను. మీకు ఎన్ని కావాలో అన్ని పోసుకోండి. చిక్కటి పాలైతే మనకి పనీర్ బాగా విరుగుడు వస్తుంది. పాల విరుగుడు నుంచి వచ్చేది పనీర్ అనమాట, చెన అంటారు. అది ఇలా మరుగుతున్నప్పుడు మేగడ కడితే కూడా దాన్ని అలా కలిపేసుకోండి. అప్పుడే పనీర్ అంతా ఈవెన్గా వస్తుంది, చక్కగా ఉంటుంది అనమాట, టేస్టీగా. మేగడ కట్టనివ్వకుండా కలపండి. ఇలా బాగా తెరులుతూ ఉన్నప్పుడు, బాగా తెరలాలి. బాగా తెరులుతున్నప్పుడు మనం రెండు నిమ్మకాయలని, పెద్ద సైజు నిమ్మకాయలు అయితే రెండు, చిన్నవైతే ఒక మూడు అలా తీసేసి రసం తీసి పెట్టుకుని ఇలా పోసేయండి. సెగదగ్గిచ్చేసి ఇలా పోసేయండి. అలా కదపకండి, ఒక్క నిమిషం సేపు కదపకుండా ఇలా కొంచెం లైట్గా అనమాట, లైట్గా కదపండి అంతే. అలా చూడండి, పాలు విరిగిపోయి వాటర్ సపరేట్ అయిపోయి పాలల్లో ఉన్న ఈ ఫ్యాట్ ఇదంతా కూడా ప్రోటీన్ సంబంధించిన ఫుడ్ అంతా, అంటే పనీర్ అదంతా చక్కగా పక్కకు వచ్చేస్తుంది. చూడండి, సపరేట్ అయిపోయింది. పాలకు పాలు, నీళ్ళకి నీళ్ళు సపరేట్ అయిపోయి ఈ పనీర్ పనీర్ అలా సపరేట్ అయిపోయింది చూడండి. ఎల్లోగా నీళ్ళు అడుగున వచ్చేసాయి కదా. ఇది ఎక్కువసేపు మాత్రం ఉడకనివ్వద్దు, గట్టిగా వస్తుంది. ఈ టిప్పు మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒకవేళ విరగలేదనుకోండి ఇంకొంచెం వేసుకోండి, సరిపోద్ది. నిమ్మకాయ రసం వేసుకుంటే సరిపోద్ది. వెనిగర్ వేస్తారు కానీ వెనిగర్ కంటే నిమ్మరసం బెస్ట్. ఇలా నా దగ్గర పనీర్ మౌళ్ళు ఉంటే దానిలో వేస్తున్నాను. మీరు క్లాత్ మీదైనా వేసుకోవచ్చు. మంచి పల్చటి క్లాత్, మస్లిన్ క్లాత్, వైట్ కలర్ది వేసుకోండి, లేదా లైట్ కలర్. డార్క్ కలర్ మాత్రం వద్దు, ఎందుకంటే కలర్ వచ్చేస్తుంది పనీర్ కూడా. ఇలా మొత్తం దానిలో వంచేసేయాలి. మొత్తం వేసేసి అత పనీర్ ఈరోజు చాలా బాగా వచ్చిందండి. ఎక్కువ క్వాంటిటీ వస్తుంది, పాలు చిక్కగా ఉంటే క్వాంటిటీ ఎక్కువ వస్తుంది అనమాట. వెంటనే చల్లటి నీళ్ళు పోసి ఇలా ఒక రెండు మూడు సార్లు ఇలా కదపండి, ఎందుకంటే దానిలో ఉన్న నిమ్మరసం ఉన్న పులుపు అంతా బయటికి పోతుంది, వేడి కూడా తగ్గి పనీర్ బాగుంటుంది. ఇప్పుడు వెంటనే మనం నీళ్లు తీసేసేసి ఆ నీళ్ళని మాత్రం అస్సలు పారబోయొద్దండి, మొక్కలకి చాలా ఉపయోగంగా ఉంటుంది. మంచి వాటర్ కలిపేస్తే మంచి ఫెర్టిలైజర్గా అవుతుంది అనమాట. ఇలా దానిలో ఉన్న మూతని ఇలా పెట్టేసుకోండి. అదే క్లాత్ అయితే మాత్రం గట్టిగా మూటలాగా కట్టేసేసి ఫోల్డ్ చేయండి. మరీ మూటలాగా కాకుండా కొంచెం వెడల్పుగా వచ్చేటట్టు కట్టేసి పెట్టుకోండి. మొత్తం వాటర్ అంతా దిగిపోయిన తర్వాత ఇలా కొంచెం నొక్కండి. అలా అంతా అయిపోయిన తర్వాత అంతే, ఆ నీళ్ళని మనం వాడుకోవచ్చు. ఈ పనీర్ని ఒక పావు గంట, పావు గంట కాదులేండి, ఒక అరగంట పైనే ఉంటే కానీ చల్లారిపోయి గట్టిగా చక్కగా ముక్కలు వస్తాయి. అలా అని గట్టిగా ఏమి అవ్వదండి, చాలా స్మూత్గా వస్తుంది మన ఇంట్లో చేసింది. మరి ఎందుకో నాకు తెలియదు, బయట దాని మీద మనది చాలా బాగుంటుంది. మరి వాళ్ళు ఏం కలుపుతారో ఏంటో తెలియదు. ఇలా ఒక ప్లేట్ మూత వేసి తిరగేసేసి, ఆ మూత కూడా చిల్లులు ఉన్నాయి చూసారా, రంధ్రాలు ఉన్నాయి నీ వాటర్ పోవటానికి. అది కొంచెం ప్రెస్ అయ్యింది కాబట్టి అలా కనపడుతున్నాయి చూసారా, రౌండ్ రౌండ్గా కనపడుతుంది. లేకపోతే ఇంకా నైస్గా ఉంటుంది. ఇలా కట్ చేసుకోండి. చూడండి, మీకు కట్ చేస్తున్నప్పుడే మీకు అది ఎంత స్మూత్గా ఉందనేది నేను చెప్పకుండానే మీకే అర్థమైపోతుంది అనమాట. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అదిగోండి, ఇలా ఏ సైజు ముక్కలు కావాలంటే ఆ సైజు ముక్కలు కట్ చేసేసి ఒక టైట్ లిడ్ ఉన్న బాక్స్లో పెట్టుకుని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చూడండి ఎంత మెత్తగా ఉందో, భలే స్మూత్గా ఉంది. మామూలు ముక్కలు అలా తినేయొచ్చు, కూర చేయకుండానే అంత బాగుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా వాడుకోవచ్చు. చాలా ఈజీ కూడా, ట్రై చేయండి తప్పకుండా.